అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఫైబర్ బోట్లో అక్రమంగా నిల్వ ఉంచిన మద్యంపై జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు క్రైమ్ డీఎస్పీ కాట్రేనికోన పోలీస్ సిబ్బంది, ఎస్ఈబీ సిబ్బంది ఆధ్వర్యంలో సంయుక్త దాడులు నిర్వహించారు. కాట్రేనికోన మండలం బలుసుతిప్ప గ్రామం గోదావరి నది పాయలో ఫైబర్ బోటులో నిల్వ ఉంచిన మద్యం స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు పోలీసులు. వెయ్యి డెబ్బై తొమ్మిది బాటిల్స్, రెండు వందల యాభై తొమ్మిది లీటర్ల సుమారు లక్ష ఇరవై ఐదు వేల రూపాయల విలువ చేసే ఎన్డీపీఎల్ అక్రమ మద్యం సీజ్ చేశారు.
డిఎస్పీ సార్ మళ్ళీ మీరు ఎప్పుడు అంటే ఇంకా చూడరు సార్.
అవును సార్, అవును సార్.
కష్టం
వెళ్తాం. నేను పక్కన
దగ్గరికి రండి. అలా బాటిల్స్.
లైట్ పడుతుందా? సార్ చెప్పండి సార్. సార్ లొకేషన్ రాలేదు సార్, ఒక్కసారి సార్ చూస్తున్నాను సార్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారు, అలాగే సబ్ అడిషనల్ ఎస్పీ గారు, అమలాపురం డిఎస్పీ గారు ఆదేశాల మేరకు క్రైమ్ డిఎస్పీ గారు మరియు కాట్రేనికోన సిబ్బంది, ఎస్ఈబి సిబ్బంది సంయుక్త ఆధ్వర్యంలో కాట్రేనికోన మండలం బలుసుతిప్ప గ్రామానికి ఆనుకుని ఉన్న గోదావరి పాయలో బోటులో అక్రమంగా మద్యం నిల్వ చేశారన్న ఖచ్చితమైన సమాచారం మేరకు రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో భాగంగా ఆ బోటులో పది వందల డెబ్బై తొమ్మిది బాటిల్స్, రెండు వందల రెండు వందల యాభై తొమ్మిది లీటర్లు ఎన్డీపీఎల్ మద్యం, సుమారుగా ఒక లక్ష ఇరవై ఐదు వేల విలువ గల అక్రమ మద్యం సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ముద్దాయిలు ఎవరనేది, అలానే బోటు యజమాని ఎవరనేది, అలాగే ఈ యానంలో ఏ ఏ షాపుల్లో ఈ మద్యాన్ని కొనుగోలు చేశారనేది ఇంకా దర్యాప్తులో తెలుసుకోవలసి ఉన్నది. ఈ దర్యాప్తు అయిన తర్వాత ఎవరైతే ఈ అక్రమంగా మద్యం రవాణా చేశారో, ఈ బోటు ఎవరిదో, అలాగే యానంలో ఎవరైతే షాపుల్లో వీళ్ళు అక్రమంగా చట్టవిరుద్ధంగా అమ్మారో వాళ్ళందరి మీద కూడా కఠినంగా కేసులు పెట్టి వాళ్ళందరినీ కూడా రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ రిలేషన్లో భాగంగా ఎస్పీ గారు ఆదేశాల మేరకు విస్తృతమైన తనిఖీలు రాబోయే రోజుల్లో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా ఎలాంటి అక్రమ మద్యం రవాణా చేయటం కానీ, అక్రమంగా బోటులు ఉపయోగించడం కానీ, అలాగే యానంలో షాపుల వారికి కూడా వాళ్ళు చట్టపరంగా మద్యం అమ్మాలి కానీ, అంతేగాని ఎక్కువ అక్రమంగా మద్యం అమ్మినట్లయితే వాళ్ళ మీద కూడా కేసులు బుక్ చేయడం జ- జరుగుతుందని హెచ్చరించడం అయింది.
ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ యాక్టివిటీస్లో చాలా స్ట్రింజెంట్గా యాక్షన్ తీసుకుంటున్నారు. సో అదే భాగంగా మాకు ఈ సాయంత్రం ఖచ్చితంగా వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు, ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మేము ఖచ్చితంగా ఆ ప్రదేశానికి వెళ్ళి బొలుసుతిప్ప గ్రామంలో ఒక నదిలో ఈ ఫైబర్ బోట్లో నిల్వ ఉంచిన మద్యాన్ని పట్టుకున్నాం. ఇది కంబైన్డ్ ఎస్ఈబి వాళ్ళతో పాటు, ఆ లోకల్ స్టేషన్తో పాటు, అలాగే మన ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, అడిషనల్ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, అలాగే మా అమలాపురం డిఎస్పీ అంబికా ప్రసాద్ గారి ఉత్తర్వుల మేరకు మేము ఈ టాస్క్ కంప్లీట్ చేయగలిగాం. సో ఈ మొత్తం కూడా ఈ బోట్ అనేది ఎవరిది అనేది ప్రస్తుతానికి మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అలాగే మందు ఎక్కడి నుంచి వచ్చింది, ఏ రూట్లో వచ్చింది, అలాగే ముద్దాయిలు ఎవరు, వాళ్ళు ఎవరు, మొత్తం ఇన్వెస్టిగేషన్ తర్వాత మేము రివ్యూ మీకు అందరికీ డీటెయిల్స్ రివీల్ చేస్తామండి. సో కరెంట్లీ ఇప్పుడే మేము ఈవినింగే సీజ్ చేసాం కాబట్టి ఫర్దర్ డీటెయిల్స్ కోసం మాకు టైం పడుతుంది. యా.